ఎందుకు నీ ప్రాణానికి తెగించి ఎన్ని కేసులైనా కూడా ఎందుకని?
అప్పుడు స్వతంత్ర కంటే ముందుగా బ్రిటిష్ వచ్చినప్పుడు ఇట్లాంటి నా అందులో ఒక ఈకగా తోక కాదు.
వాళ్ళు దేశం కోసం చేసిర్రా?
నేను కూడా నా సొంత కోసం చేశాను.
వాళ్ళు దేశంలో ఉన్న ప్రజలు ఏది బానిస సంఖ్యలు నువ్వు నీ కోసం చేస్తున్నావు ఇప్పుడు.
నేను కూలి బిడ్డల తరపుకెళ్ళి నేను చేస్తాను. నా తరపుకెళ్ళి కూలి బిడ్డల కోసం కూడా.
అంటే ప్రతి ఒక్క సీజన్ లో ప్రతి ఒక్క కూలి బిడ్డ బిగ్ బాస్ లో పోవాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా నేను ఫైట్ చేస్తాను వాళ్ళ తరపుకెళ్ళి.
అయితే అసెంబ్లీలో దీని గురించి మాట్లాడొచ్చు అంటావా?
మాట్లాడవచ్చు, తప్పేముంది, తప్పేముంది భయ్యా.
అవన్నీ ఎప్పుడు అడిగినా కూడా
ప్రతి సీజన్ లో బిడ్డ biggboss లో పోవాలి.
మన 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 సీఎం, మన తెలంగాణ సీఎం కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది తెలంగాణలో జరుగుతుంది కాబట్టి మన తెలంగాణ cm రేవంత్ రెడ్డి సార్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా కూలి బిడ్డలకి ఆయన లేడీస్ అందరికి బస్సు పెట్టిండు కదా, అంటే కూలి బిడ్డలు కూడా biggboss పోవడానికి అవకాశం కల్పించాల.
అదే ఆయన ఇష్టం రా, ఆయన ఎవరినైనా తీసుకుంటాడు, ఆయన ఇష్టం అది.
ఏది ఎవరిష్టము?
నువ్వు చెప్పేదానికి ఎవరు?
నాగార్జున ఇష్టం.
రిక్వెస్ట్ చేస్తున్నాం, అడుక్కుంటున్నాం
నువ్వు చెప్పేదానికి ఎవరు?
టాలెంట్ చూపెట్టి, talent చూపిస్తే పంపిస్తాము.
sir. Bigg boss sir, మీ దండం పెడతాం సార్, మీ కాలు ముక్తాం సార్, మాకు అవకాశం
అగో టాలెంట్,
ఇప్పుడు
ఏంటి సార్, ఒక చిన్న అవకాశం ఏంటి సార్.
టాలెంట్ చూపెట్టాలంట.
మొన్న రైతు బిడ్డ మట్టి తిన్నాడు, నువ్వేం తింటావు?
నీకేమొచ్చు?
నా కాడ ఏముంది తినడానికి, ఆ మట్టి కూడా లేదు.
బిర్యానీ తింటాడు, బిర్యానీ తెచ్చి ఆడ కూర్చొని దాన్నే తిను. బిర్యానీ తిను.
కాదు, ఇప్పుడు నీ టాలెంట్ ఏముంది?
ఏ అందరికి ఏముంది, నాకు అదే ఉంది భయ్యా.
సరే రెండు చూపెట్టు మళ్ళీ ఏముంది?
ఏం చూపెట్టాలి భయ్యా, నా కాడ ఏం లేదు, అదే ఉంది.
మరి ఏం లేనప్పుడు నీకు బిగ్ బాస్ కి ఎందుకు అయ్యా? ఏం బిగ్తో పోయాడో నాకు అర్థం కాదు.
అందరేమి బిక్తురా, నేను కూడా అదే బిక్తా.
ఆడికి పోయి అమ్మాయిలతో రొమాన్స్ చేసుకుంటా అంటారు లోపల బెడ్ల మీద.
ఆ?
అందరేం బిక్తురా, నేను కూడా అదే బిక్తా.
సరే ఓ డైలాగ్ చెప్పు, ఓ డైలాగ్ చెప్పు.
ఏంది చాయ్ వాలా పిఎం అయిండు, 90 వాళ్ళ సీఎం అయిండు, నేను హీరో అయితా, ఖచ్చితంగా హీరో అయితా.
అవి కాదు, ఆ మొదల డైలాగులు వద్దు, నీ ఓన్ ఏదైనా చెప్పు. సినిమా అన్నావు కదా, రాజమౌళి హీరో అన్న, రాజమౌళిని పెట్టి హీరో తీయాలన్నావు.
నా సొంత డైలాగ్, సినిమా డైలాగ్ చెప్పనా?